దేవుని యొక్క నామానికి మహిమ కలుగును కాక. మనమందరం కలిసి ఈ మే నెల మొదటి తేదీ మొదటిగా ప్రభుని స్తుతించే భాగ్యాన్ని ప్రభు మన పట్ల చేస్తున్న మేళ్ళన్నింటిని బట్టి మనమందరం కూడా కృతజ్ఞత స్తుతులు చెల్లించడానికి దేవుడు మనకు కృప చూపినాడు. గడిచిన నెలంతట్లో కూడా దేవుడు మనకి ఎంతగానో తోడై ఉన్నాడు. అనుదినం కావలసిన ఆహారాన్ని, అనుదినం కావలసిన ఆరోగ్యాన్ని సమస్తమును కూడా మనకు అనుగ్రహించి ఈరోజు మరొక నూతనమైన నెలలో ఈ మే నెల మొదటి తేదీన మనమందరం కూడా ప్రభు సన్నిధిలో కలుసుకుని స్తుతించడానికి దేవుడు కృప చూపినాడు. మనమందరం కూడా దేవుని యందు కృతజ్ఞత కలిగి ఉండవలసిన వారికి ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క మే మొదటి తేదీ మేడే అనే మాట మనము వింటూ ఉన్నాం. మేడే అనేది ఎంతో ప్రాముఖ్యమైనదిగా శ్రామికులకు, కష్టజీవులకు, కార్మికులకు ఎంతో ప్రాముఖ్యమైన దినోత్సవంగా గడుపుతూ ఉంటున్నారు. ఎంతగానో సంతోషించే వారు ఉంటారు. కార్మికులకు కొంతమంది కొన్ని ఫ్యాక్టరీ వాళ్ళు, కొన్ని కంపెనీ వాళ్ళు ఈరోజు ప్రత్యేకమైన బోనస్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వారి యొక్క కష్టార్జితాన్ని బట్టి ఎంతగానో సంతోషించే వారు ఉంటారు. ఈరోజు ప్రతి వారు కూడా శ్రామికులమే. మనమందరం కూడా గృహపరంగాను, కుటుంబ పరంగాను, బిడ్డల పరంగా అనేక విధాలుగా మనమందరం కూడా కష్టపడే వారు ఉంటున్నాం. సేవకులు సేవా విషయంలో కష్టపడుతూ ఉంటున్నారు. కుటుంబ యజమానుడు కుటుంబం కొరకు కష్టపడేవాడుకున్నాడు. ఉద్యోగి తన యొక్క ఆఫీసులో కష్టపడేవాడుకున్నాడు. తండ్రి తన యొక్క పిల్లల కొరకు కష్టపడేవాడుకున్నాడు. ఈ విధంగా ప్రతి వారు కూడా వారి వారి యొక్క బాధ్యతలను బట్టి, వారి వారికి ఉన్న పనులను బట్టి, వారు కలిగిన భారాన్ని బట్టి ప్రతి వారు కూడా కష్టపడే వారు ఉన్నారు. అయితే కష్టానికి తగ్గ ప్రతిఫలము మనం పొందుకోవాలంటే దేవునికి వాక్యం సెలవిస్తుంది, నీ చేతుల కష్టార్జితను అనుభవించదువు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ భార్య ఫలించే ద్రాక్ష తీగ వలె ఉండునంటూ ఉన్నాడు. కనుక మన చేతుల కష్టార్జితం అనుభవించాలి అంటే ఎంతోమంది వారి వారి యొక్క ఉదయంనే లేచి మరలా సాయంకాలం వరకు కూడా ఎంతగానో కష్టపడుతూ ఉంటుంటారు. వారు అనుకోవచ్చు బైక్ మీద వెళ్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, వారికి ఏంటో అనుకోవచ్చు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత, ఆ యొక్క ఉద్యోగంలోనికి వెళ్ళిన తర్వాత, ఫ్యాక్టరీలోనికి వెళ్ళిన తర్వాత వారు ఎంత కష్టపడతారో అనేది మనం ఆలోచించుకోవాల్సిన వరకు ఉన్నాం. ఎంత కష్టపడి వారు సంపాదించిన వారి యొక్క సంపాదన, వారి యొక్క జీవిత జీతము మనము వారు అనుభవించగలిగే వారుగా ఉంటున్నారా అనేది ఆలోచించుకుంటే చాలా మంది ఆందోళన చెందడం మనం చూస్తున్నాం. అయ్యో, నేను ఎంత కష్టపడుతున్నాను, నేను ఎంత ఉద్యోగం చేస్తున్నాను, కానీ దాని యొక్క ప్రతిఫలాన్ని నేను అనుభవించలేకపోతున్నాను. కేవలము ఒక కార్మికులు మాత్రమే కాదు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా వారు చెప్పే సమాధానం ఏంటంటే, మా మేము గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నామని అనుకుంటమే తప్ప దాని దగ్గర ప్రతిఫలాన్ని మేము పొందుకోలేకపోతున్నాం. కుటుంబాలలో ఐక్యత లేదు, కుటుంబాలలో ఆరోగ్యకరమైన పరిస్థితి లేదు, సంతోషం లేదు అని చెప్పుకునే మాటలు మనం వింటూ ఉన్నాం. కనుక ఈరోజు ప్రతి కష్టార్జితను అనుభవించాలి అంటే దేవుని యొక్క కృప అనేది ఎంతో అవసరం. ఎప్పుడైతే ఐదు రొట్టెలు రెండు చేపలు ఒక చిన్న బిడ్డలు దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుని యొక్క చేతిలో పెట్టడం జరిగిందో, కేవలము ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే. అక్కడ ఉంటున్న ప్రజలు మాత్రం ఎంతమంది ఉన్నారు అంటే పురుషులు మాత్రమే ఐదు వేల మంది, ఇంకను పిల్లలు ఆడవాళ్ళు అందరినీ లెక్కేసుకుంటే అనేక మందిగా మనం చూస్తూ ఉంటున్నాం. కానీ వీళ్ళందరి విషయంలో కూడా ఆహారం పెట్టడానికి దేవుడు ఆలోచన కలిగిన వాడుకున్నాడు. వారందరిని ఆకలితో ఉంచడం దేవునికి ఇష్టం లేక వారికి ఆహారం పెట్టడానికి వారందరిని కూర్చుండబెట్టండి అని యేసయ్య తన శిష్యులతో మాట్లాడుతున్నాడు. అప్పుడు శిష్యులందరూ ఆశ్చర్యపోయారు, ఇక్కడ మనం ఏ విధమైన ఆహారాన్ని సిద్ధపరచలేదు కదా, ఇప్పుడు ఆహారం పెట్టాలంటే చాలా అవసరం, చాలా ఆహారం అవసరం, రొట్టెలు అవసరము, చాలా సిద్ధపాటు అనేది అవసరం కదా, ఇప్పుడు ఆహారం ఇప్పటికప్పుడు అరణ్యం ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఆలోచిస్తుంటే యేసయ్య చిన్న పిల్లవాడు ఇచ్చిన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను ఆస్వాదించి అనేక మందికి పంచిపెట్టడం, ఆ గంపలు ఇంకా అనేక మంది తిని ఉండగా ఇంకా పన్నెండు గంపలు కూడా మిగిలి ఉన్నాయంట. ఈరోజు ఈ నెల ఫస్ట్ తారీఖు కదా, మళ్ళా నెలాఖరు వచ్చేపాటికి ప్రతి వారి నోట ఏ మాట వింటామంటాం వింటాము అంటే నెలాఖరు కాదండి, చాలా ఇబ్బందిగా ఉందని అంటుంటాం. అంటే ప్రారంభంలో ఉన్న సమృద్ధి చివరికి వచ్చేపాటికి రోజులు గడిచే కొద్దీ చిరిగిపోయిన సంచి వల్లే వేస్తున్న ధనములాగా మన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ప్రత్యేకంగా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ చేతుల కష్టార్జితను అనుభవించాలి అంటే దేవుని యొద్ద మనము కృతజ్ఞత అనేది కలిగి ఉండాలి. ఆయన కృప బట్టి మనము కష్టపడగలుగుతున్నాం. ఆయన యొక్క కృపను బట్టి ఉదయకాల సమయంలో లేచి నీ యొక్క జీవనోపాధిని కొనసాగించుకోగలుగుతున్నాం. దేవుడు ఆయనకిచ్చిన, ఆయన నిన్ను ప్రేమించి నీకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, నీకిచ్చిన ఆయుష్ని బట్టి, నీకిచ్చిన సమయాన్ని బట్టి, ప్రతి దాన్ని బట్టి కూడా మనం దేవునికి కృతజ్ఞత అనేది చెల్లించవలసిన వారికి ఉన్నాం. బైబిల్ గ్రంథంలో కీర్తనకారుడు సెలవిచ్చిన నూట ఏడవ అధ్యాయము ఎనిమిది వచనం చూడండి. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యం బట్టి వారి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక అంటున్నాడు. దేవుడు చేస్తున్న కృప, రెండవది దేవుడు చేస్తున్న ఆశ్చర్య కార్యాలు బట్టి మనం దేవునికి ఏం చెల్లించాలంట? కృతజ్ఞత అనేది చెల్లించాలి. దేవునికి మనం కృతజ్ఞత చెల్లించాలి, ఎందుకంటే ఆయన మన పట్ల కృప. ఈరోజు ఎంతోమంది గొప్ప గొప్ప వారు సైతం ఆకలితో ఉంటూ ఉన్నారు, ఎంతోమంది మరణించిన వారు ఉన్నారు, ఎంతోమంది అనారోగ్యంతో ఉన్నారు. కానీ ఈరోజు మనం ఈ విధంగా ఉన్నామంటే దానికి కారణం ఏంటి? మనం అదృష్టవంతులు మనం కాదు, కానీ మన భక్తిని బట్టి కాదు, కానీ ఆయన యొక్క కృపను బట్టి మనం ఈరోజు ఈ విధమైన ఆరోగ్యకరంగా మనం ఉండగలుగుతున్నాం. ఈ విధంగా దేవుని సన్నిధిలో సంతోషించగలిగే వారు ఉన్నాము, దేవుని బట్టి అతిశయించగలిగే వారు ఉన్నాము. ఇది కేవలము ఆయనకు కృప, మన భక్తిని బట్టి కాదు, మనలో మంచితనాన్ని బట్టి కాదు, మనం చేసే ప్రార్థనలు బట్టి కాదు. ఏ విధమైన అర్హత మనలో లేదు. ఈరోజు మనం ఆరోగ్యకరంగా ఉండడానికి, ఆస్వాదకరంగా ఉండడానికి, పోషించబడడానికి దేవుని చేత ఈరోజు సజీవులకు ఉంటున్న ఉంటున్నామంటే ఇది కేవలము మనలో ఉన్న ఏ అర్హతను బట్టి జరగలేదు, కానీ దేవుని యొక్క కృపను బట్టి మనం ఈరోజు సజీవులమై ఉన్నాము. కనుక దేవుడు యందు కృతజ్ఞత అనేది కలిగి ఉండవలసిన వారికి ఉన్నాము. దేవుడు మన పట్ల చేస్తున్న మేలు బట్టి, దేవుడు మన పట్ల చేస్తున్న ఆశ్చర్య కార్యాలను బట్టి దేవునికి కృతజ్ఞత అనేది కలిగి ఉండవలసిన వారికి ఉన్నాం. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం చూడండి. ఫిలిప్పీ పత్రిక, అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీకి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం మనము చదువుకుంటే అక్కడ చక్కటి మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యంలో మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞత అనేది కలిగి ఉండవస్తుంది. చూడండి మాట, దేని గురించి చింతింపకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేని గురించి కూడా చింతించవద్దు. ప్రారంభములో ఎంతైతే సంతోషిస్తూ ఉంటామో అంతకంటే ఆందోళన అనేది ఉంటుంది. ఎందుకో తెలుసా? ఎందుకుంటుంది అంటారు ఆందోళన అంటే, ఈ నెల ఎలా గడుస్తుందో, ఈ సంవత్సరము ఎలా గడుస్తుందో, ఈరోజు ఎలా గడుస్తుందో అనే ఒక ఆందోళన మనకు జీవితాల్లో వ్యక్తమవుతూ ఉంటుంది.
అయితే దేవుడు అంటూ ఉన్నాడు, మీరు ఏ విషయంలోనూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అనగా ఏ విషయంలోనైనా మీరు చింతించవలసిన అవసరం లేదు. మీరు చింత యావత్ ఆయన మీద వేయండి. కానీ మీరు దేని గురించి చింతింపకూడదు, కానీ ప్రతి విషయములో ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞత అనేది కలిగి ఉండాలన్నాడు. ప్రతి విషయాలలో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసే వారికి ఉండాలి. రెండవది, ఈ నెల నిజంగా మనమందరం కూడా అయ్యో ఈ నెల ఎలా గడుస్తుందో అని ఆందోళనతో ఉంటున్నాం. కానీ నీ ఆందోళన, నీ భారమంతా భరించగలిగేవాడు, నీ భారాన్ని సులువుగా చేయగలిగేవాడు, నిన్ను ఆదుకునేవాడు దేవుడే కనుక దేవుడే మనకు సహాయం చేసేవాడుకున్నాడు. రేపటి గురించి మీరు చింతించవద్దు అంటున్నాడు ఆయన. రేపటి దినాన ఆయన మీ కొరకు ఏం సిద్ధపరుస్తున్న దాని కొరకు నువ్వు ఎదురు చూచే వ్యక్తిగానే ఉండాలి. ఏ రోజుకి ఆ రోజు ఇశ్రాయేలు యొక్క ప్రజలకు మన్నాను ఎలాగైతే అనుగ్రహించి వారిని పోషించాడో మనం అనుకుంటాం రేపు రోజు ఎలాగో అనుకుంటాం. కానీ ఆ రోజు ఆశ్చర్యగా మనకు కావాల్సిన సహాయాన్ని దేవుడు మనకు అనుగ్రహించి మనల్ని నడిపించేవాడుకున్నాడు. కనుక మనం ఏం చేయాలంటే దేని గురించి అయినను చింతించకుండా ఆయన యొక్క సందులో ప్రార్థన చేసేవారికి ఉండాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి అంటే నలభై రోజులు, సంవత్సరానికి ఒకసారి ఏర్పరచబడిన నలభై రోజుల్లోనూ, లేకపోతే శుక్రవారము, లేకపోతే ఆదివారము, అప్పుడప్పుడు కాదు ప్రార్థన చేసేది. ఎప్పుడంటే ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయండి అంటున్నాడు. ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు. కనుక దేవుని సన్నిధిలో మనము ఎడతెగక ప్రార్థన చేయాలంటే దశలోని పత్రికల ఆ విషయాన్ని మనం చూడగలుగుతున్నాము. మొదటి దశలోని పత్రిక ఐదవ అధ్యాయము పదహారు వచనం చదువుకుంటే, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. పదిహేనవ వచనంలో ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయండి. ఎల్లప్పుడూ సంతోషంతో ఉండండి, ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి అన్నాడు. ఏ సమయంలో అంటే కేవలము కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని చేత మేలు పొందుకున్నప్పుడు మాత్రం కాదు, కానీ ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో సంతోషించవలసిన వరకు. ఎందుకంటే ఆయనకు కృప నిన్ను బలపరిచేందుకు ఉంటుంది, ఆయనకు కృప నిన్ను ఆస్వాదించేందుకు ఉంటుంది, ఆయనకు కృప నీకున్న ప్రతి అవసరాలు తీర్చేది ఉంది. కనుక ఆయన కృపను బట్టి అతిశయపడు. అపొస్తలుడు పౌలుతో చెప్తున్న మాట, నా కృప నీకు చాలని అంటున్నాడు దేవుడు. శ్రమలు ఉన్నాను, ఇబ్బందులు ఉన్నాను, అనారోగ్యమైన పరిస్థితులు ఉన్నాను, ఏ విధమైన పరిస్థితులు ఉంటున్నాను, ఆయనకి కృప మనకుంది కనుక ఎల్లప్పుడూ మనకు తోడుకుండే ఆయనకి కృప. పర్వతాలు తొలగిన, మెట్టలు దద్దరిల్లిన విడిచిపోని ఆయన కృప మనకు తోడుకుంది కనుక మనము ఆందోళన చెందక, చింతించే వారిగా ఉండక దేవుని సన్నిధిలో ఏమై ఉండాలంట? ఆయనను స్తుతించే వారికి ఉండాలి, ఆయన నామాన్ని మహింపరిచే వారికి ఉండాలి మనము.
ఆయన యందు ఎల్లప్పుడూ సంతోషించవలసిన వారుకున్నాం. కనుక ఈ మేడే ఈ మొదటి రోజు మనము వినవలసిన, ఆలోచించవలసిన ప్రత్యేకమైన మాట ఏంటంటే, మన జీవితాల్లో మన చేతుల కష్టార్జితను అనుభవించాలి అంటే, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మొదటిగా దేవుని యందు కృతజ్ఞత అనేది కలిగి ఉండాలి. దేవుని యందు ఎల్లప్పుడూ సంతోషించే వ్యక్తిగా ఉండాలి. దేవుని యందు ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. ఆయనకు కృపను బట్టి ఆశ్చర్యపడు. నేను ఉద్యోగం చేస్తున్నాను అనుకునడం కంటే నీకంటే మంచి మంచి ఉన్నతమైన ఉద్యోగాలు కలిగిన వారు ఉన్నారు, నీకంటే మంచి ఉన్నతమైన చదువు కలిగిన వారు ఉన్నారు. కానీ వారికి లేని సంతోషమును, సమాధానాన్ని, ఆధ్యాత్మికమైన ఆనందాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మనం ఎంతో ధన్యులమై ఉన్నాము. కనుక ఆయన బట్టి మనం ఏమై ఉండాలంటే సంతోషించవలసిన వారికి ఉన్నాము. ఎల్లప్పుడూ కూడా దేవుని యందు కృతజ్ఞత కలిగి ఉండవలసిన వారికి ఉన్నాం. కానీ ఈరోజు ఎంతోమంది ఏం కలిగి ఉండలేని వారికి ఉన్నారంటే చెప్పండి, దేవునికి కృతజ్ఞత లేని వారికి ఉన్నారు. ఎంతోమంది శరీర సంబంధంగా ఆనందిస్తున్నారు. పుట్టినరోజులని వారి వారిగా కేక్ కట్ చేసుకోవటం, వారికి వారిగా సంతోషించడము, వారికి వారిగా పరువులాగా హేరోదులాగా వారికి వారు ఆనందించడమే కానీ, దేవా ఈ సంవత్సరం అంతా నన్ను కాపాడి ఉన్నావు, ఈ సంవత్సరం అనే దయా కిరీటాన్ని నాకు అనుగ్రహించావు, నీ దయ ద్వారా మరొక నూతన సంవత్సరం అనే కిరీటాన్ని బహుమతి నాకు అనుగ్రహించావయ్యా, నీకు వందనాలని పుట్టినరోజు సందర్భంగా దేవుని సన్నిధిలో దేవునికి నామమునకు కృతజ్ఞత అనేది చెల్లించవలసిన వారు ఉన్నారు. కానీ అనేక మంది ఏం చేస్తున్నారంట, సంతోషముతో పుట్టినరోజు అంటే నూతనమైన వస్త్రాలు ధరించుకోవడము, నూతనమైన అలంకారం కలిగి ఉండి ఒక కేక్ కట్ చేసుకోవడము, వాళ్ళందరికీ చక్కగా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో యా సంతోషించడం కానీ మాత్రమే అనుకున్నాము. కానీ దేవునికి దేవుని యొక్క నామాన్ని బట్టి సంతోషించలేకపోతున్నాం, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండలేకపోతున్నాం. గడిచిన నెల అంతా కూడా దేవుడు మనం కాపాడి ఈ మే నెలలో మనల్ని ప్రవేశింపజేస్తాడు. మరొక నూతనమైన నెలలో నూతనమైన రోజు మనకు అనుగ్రహించాడు. కనుక మనం ఏం కలిగి ఉండాలి అంటే దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. పోయిన నెలలో ఉన్నవారు, నిన్నటి రోజు ఉన్నవారు ఈరోజు లేరు. పోయిన నెలలో ఏప్రిల్ నెలలో ఉన్నవారు, సంతోషిస్తున్న వారు ఇప్పుడు దుఃఖకరమైన పరిస్థితులు ఉన్నారు. ఆలోచించండి ఒక రోజు ఒకసారి, దేవుడు మన పట్ల చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఒక యవనస్తుడు ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి వందనాలండి, చాలా వందనాలండి అంటాడు. అలాగే చదువుకునే పిల్లలు ఎక్కువ శాతం వారి జీ వారి జీ వారి జీవితాల్లో మనం ఏం చూడగలుగుతామంటే thanks అండి అంటూ ఉంటారు. అంటే ఒక వ్యక్తికి మనము వెళ్ళి thanks చెప్పాలంటే ఏం గుర్తు ఎరగాలంటే, మీకు మీరు నా పట్ల మేలు చేశారు, నాకు చిన్న సహాయం చేశారు, thanks అండి. ఒక పెన్ ఇచ్చాడు రాసుకోవడానికి, thanks అంటాం. అంటే ప్రతి చిన్న విషయాల్లో కూడా thanks అని చెప్పాలి అంటే ముందు మనం ఏం గుర్తెరగాలి అంటే, అతడు నాకు హెల్ప్ చేస్తాడు, అతనికి నాకు మేలు చేస్తాడు, ఇదిగో నేను పరీక్షకు వెళ్తుంటే నాకు వాహనం లిఫ్ట్ ఇచ్చాడు, లేకపోతే నాకు దప్పిక అవుతుంటే దాహత అవుతుంటే వాటర్ ఇచ్చాడు, నాకు మంచి నా యొక్క భవిష్యత్తులో మంచి సపోర్ట్, మంచి ఉన్నతమైన స్థితిలో ఉండడానికి నన్ను ఎంకరేజ్ చేస్తాడు. ఈరోజు ఆయన బట్టి మంచి మార్కులు పాస్ అవ్వగలిగాను, మంచి పొజిషన్లో నేను ఉండగలిగాను, thanks అండి, నన్ను ఎంతో ఎంకరేజ్ చేశారు. గడిచిన దినాల్లో స్కూల్ మాస్టర్లందరికీ నేను thanks చెప్పాను. స్కూల్లో పిల్లలందరికీ మంచి ఉన్నతమైన విద్య నేర్పుతూ ఉన్నారు. ఈరోజు పిల్లలందరూ కూడా అలాగే పాప కూడా మంచి మార్కులు పాస్ అవ్వడానికి దేవుడు కృప చూపినాడు. మీ ప్రార్థన, మీ సహకారము బట్టి ఈరోజు ఈ విధంగా సంతోషించగలిగే వారు కానీ మీకు thanks అని చెప్పగలిగాం. అంటే thanks చెప్పాలంటే మనం ఏం తెలుసుకోవాలి, ఏం గుర్తు ఎరగాలంటే వారు మన పట్ల మేలు చేశారని. ఈరోజు నువ్వు దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నావు కనుక ఆయన మందిరంలోనికి రాగలిగావు. అనేక మంది కృతజ్ఞత లేని వారు ఉన్నారు కనుక దేవునికి thanks చెప్పలేకపోతున్నారు, దేవునికి స్తోత్రాలు చెల్లించలేకపోతున్నారు, దేవానికి వందనాలని చెప్పలేకపోతున్నారు. దానికి అర్థం ఏంటంటే దేవుడు మా పట్ల ఏ మేలు చేయలేదు. ఈరోజు మేము సజీవులుగా ఉన్నామంటే, ఈరోజు మేము ఆరోగ్యంగా ఉన్నామంటే, ఈరోజు మేము తింటూ ఉన్నామంటే, ఈరోజు ఇంత మంచి భవనంలో మంచి ఆస్తి కలిగి, మంచి వెండి బంగారాలు కలిగి, మంచి ఉన్నతమైన వస్త్రాలు కలిగి ఉన్నామంటే, అయ్యో మేము ఎంత కష్టపడి సంపాదించామో తెలుసు అనుకుంటూ వారికి వారికి శరీర సంబంధంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పండి, వారు దేవునికి కృతజ్ఞత చెల్లించలేరు. అమ్మా దేవుడు స్తుతించు, దేవుడు నీ పట్ల మేలు చేశాడు కదా, మంచి ఇల్లు కట్టుకున్నావు కదా అంటే వాళ్ళు అనుకుంటారు మనసులో, ఇది దేవుని బట్టి కాదండి, మేము ఎంత కష్టపడ్డామో తెలుసా, ఎంత బాధపడ్డామో తెలుసు అనుకుంటారు. కానీ దేవుని కృప లేకపోతే, యెహోవా ఇల్లు కట్టకపోతే కట్టువారి యొక్క ప్రయాస వ్యర్థము. యెహోవా పట్టణమును కాపాడకపోతే కావలికాయ వారు ఉండుట మెలకుగుండుట వ్యర్థం అంటున్నాడు. కనుక ఈరోజు ఆయన మనకు ఆయనకు కృపను బట్టి మనం కాపాడిన వాడుకున్నాడు, మనకున్న అవసరత తీర్చాడని మనం దేవునికి ఏం కలిగి ఉన్న కృతజ్ఞత అనేది కలిగి ఉన్న. కనుక ఇవా ఈరోజు మనం విన్న వాక్య భాగంలో దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత అనేది కలిగి ఉండాలి.
నిద్రించి ఉదయం లేస్తున్నామంటే మరలా మన జీవిత ప్రయాణం అంతా చేసుకుని వారి వారి యొక్క పనుల్లో ఉండి మరలా ఇంటికి వస్తున్నామంటే, ఈరోజు ఎంతోమంది వాహనంలో మరలా తిరిగి రాని పరిస్థితి. ఉద్యోగానికి వెళ్ళిన వాడు, పనికి వెళ్ళిన వాళ్ళు, వ్యాపారానికి వెళ్ళిన వాళ్ళు ప్రమాదాలకు గురయ్యి ఎంతోమంది చనిపోతూ ఉంటున్నారు. కానీ ఈరోజు మనం సజీవులకు ఉంచినందుకు మరలా ఇంటికి వచ్చి ఆ యొక్క ప్రయాణాలు చేసి మరలా ఇంటికి వచ్చి మనం ఉంటున్నామంటే దేవునికి ఏం చెల్లించాలి? కృతజ్ఞత చెల్లించాలి. మరలా ఉదయాన్నే లేచిన లేచి మన ప్రయాణాలు మన ఒక నూతనమైన రోజు మనం పొందుకున్నామంటే ఏం కలిగి ఉండాలంటున్నారు? దేవునికి కృతజ్ఞత అనేది కలిగి ఉండాలి. కనుక రెండవది, ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి మనము. మన పట్ల దేవుని మేలు పొందడానికి ఎల్లప్పుడూ కూడా ఆయన యొక్క సన్నిధిలో మనకు కావలసిన సహాయాన్ని పొందుకున్నట్లుగా, మన ప్రయాణం అంతట్లో దేవుడు మనకు తోడుకున్నట్లుగా, ఈ మే నెల అంతట్లో దేవుడు మనకు కావలసిన ఆరోగ్యాన్ని ఇచ్చి మనకు కావలసిన సహాయాన్ని దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసే వరకు ఉండాలి. దేవునికి కృతజ్ఞత చెల్లించవలసిన వరకు ఉన్నాము. దేవుని సన్నిధిలో సంతోషించవలసిన వరకు ఉన్నాం. అట్టి కృతజ్ఞత, అట్టి ప్రార్థన జీవితాన్ని సర్వశక్తి గల దేవుడు మనందరికీ దయచేసి, ఇదిగో నీ చేతుల కష్టార్జితం ఈ మేడే సందర్భంగా ఎంతమంది అయితే శ్రామికులుగా ఎంతో కష్టపడుతూ ఉంటున్నారో వారందరికీ జీవితాల్లో దేవుడు మంచి ఆయుష్ ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి, గడిచిన ఒక నాలుగు రోజుల క్రితం మంచి ఒక వార్త విన్నప్పుడు కొంచెం బాధ కలిగింది. ఒక మ ఒక ప్రయాణం చేస్తున్న వ్యక్తులు కానీ, అలాగే పని చేస్తున్న వ్యక్తులు కానీ, ఒక ఒక యవనస్తుడు ఒక గృహం ప్లాస్టింగ్ చేస్తున్నప్పుడు పైనుంచి కిందకి పడిపోయి అతను కొంచెం చనిపోవడం అది జరుగుతుంటుంది. కరెంట్ చేస్తు కరెంటు పని చేస్తున్నప్పుడు ఆ యొక్క కరెంటు ద్వారా చనిపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాగ పనుల్లో ప్రమాదకరమైన పరిస్థితులు గురై చనిపోతూ మనం మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని కాపుదల మనకు ఉండాలి అంటే మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. కనుక నీ చేతులు కష్టార్జితం అనిపించడానికి నీ పిల్లలు గోధుమ బాల చుట్టూ ఒలివ మొక్క వలె ఉన్నట్లుగా ఇశ్రాయేలు యొక్క ప్రజలు నడిపించిన దేవాతి దేవుడు నిన్ను నన్ను నడిపించి ఈ మే నెల నీ ఉద్దేశాలను సఫలపరిచి మంచి భవిష్యత్తు, మంచి ఆస్వాదకరమైన స్థితిని దేవుడు మీకు దయచేయును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడు ప్రేమ తండ్రి, నీకు వందనాలు. ప్రభా, ఈరోజు మాకిచ్చిన ప్రత్యేకమైన వాక్య భాగాన్ని బట్టి నీకు వందనాలు. ప్రభా, ఇదిగో నీ యొక్క కృపను బట్టి మేము నీ యొక్క ప్రేమను బట్టి, నీ కృపను బట్టి ఈరోజు ఈ మే నెల మొదటి తేదీ నీ సందులో ప్రార్థించగలిగే వరకున్నా, నీ స్తుతించగలిగే వరకున్నా, నువ్వు చేస్తున్న మేలుని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగే వరకు నీకు వందనాలు తండ్రి. ఇంకా దేని గురించి అయినా మేము చింతించక దేవా, ఎల్లప్పుడూ ప్రతి విషయాలలో కూడా నీకు కృతజ్ఞత అనేది చెల్లించే వారికి ఉండడానికి సహాయం తెచ్చండి. ఈ మే నెలంతట్లో ప్రభా, నీ బిడ్డలు యవన యవనస్తులు చదువుల్లోనూ, అలాగే పెద్దల యొక్క జీవనోపాధి విషయంలోను, వారి యొక్క ఉద్యోగాలు, వారి ప్రయాణాల్లో, వారి పనుల్లో సమస్తములో కూడా వారి తోడుకుంటే, ఇదిగో వారి యొక్క పొలములో దీవించబడుదురు, ఇంటిలో ఉన్నప్పుడు దీవించబడుదురు అని ఆ వాగ్దానాలు వారి యొక్క జీవితంలో నెరవేర్చి వారి చేతులు కష్టార్జిత వారు అనిపించినట్టుగా నీ సందులో ఇంకను వారి కృతజ్ఞత కలిగినట్లుగా మీరు ప్రభు చెప్పండి. ఇంకెంతమంది అయితే ప్రభా కృతజ్ఞత లేని వరకు ఉన్నారో దేవా, నీ చూపిన ప్రేమను బట్టి, నువ్వు అనుగ్రహించిన రక్షణ బట్టి, నువ్వు అనుగ్రహించిన ఆరోగ్యాన్ని బట్టి, నీవిచ్చిన ఆహారాన్ని బట్టి, నీవిచ్చిన స్థితిని బట్టి కృతజ్ఞత లేని వరకు ఉన్నారు, వారి హృదయాలు మీరు ప్రేరేపించి నీ యందు ఎల్లప్పుడూ కూడా ప్రతి విషయాల్లో కూడా కృతజ్ఞత కలిగి ఉండడానికి మీరు సహాయం దయచేయమని యేసే నామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.